బీసీ కమిషన్ పాత ఉమ్మడి పది జిల్లాల్లో బహిరంగ విచారణ కార్యక్రమం చేపట్టి ఇవాళ ఇక్కడ తొమ్మిదవ ఉమ్మడి జిల్లాగా మహబూబ్ నగర్కు రావటం జరిగింది. రేపు హైదరాబాదులో హైదరాబాద్ కలెక్టరేట్ ఆఫీస్లో కూడా ఇది జరగబోతుంది. బీసీల యొక్క ఆర్థిక సామాజిక స్థితిగతుల గురించి తెలుసుకోవటానికి ఈ బహిరంగ విచారణ కార్యక్రమం జరుగుతుంది. వందలాది వందలాది రిప్రజెంటేషన్స్ ప్రతి దగ్గర రావటం జరుగుతుంది. ప్రతి కులం నుండి కూడా రావటం జరుగుతుంది. వారి బాధలు చెప్పుకోవటం జరుగుతుంది. ఇంతవరకు అసలు ఈ కులం సమాజంలో ఉందా అని సంశయం కలిగే విధంగా కొందరు వచ్చేసి మా కులం పేరు ఇది అని చెప్పుకుంటే అది ఆశ్చర్యకరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏంటంటే బీసీలో ఉన్న కులాల్లో ఎవరైతే చిన్న కులాలు ఉన్నారో ఆ చిన్న కులాల వారి ఆవేదన ఏంటంటే బీసీల్లో ఉన్న పెద్ద కులాల వారే ఫలితాలు లాభాలు పొందుతున్నారు, మా చిన్న కులాల వారికి అవి అందుతాయా ఎప్పుడన్నా, అది కలగానే మిగిలి మిగిలిపోతుందా అనే మాట కూడా ప్రశ్నించడం జరుగుతుంది. అందుకే బీసీల్లో కూడా ఏబిసిడి ఈ వర్గీకరణ చేసి చెయ్యాలి, తద్వారానైనా కానీ కొన్ని చిన్న కులాలకు అనేది లాభం జరిగే అవకాశం ఉంటుందనే మాట కూడా అది చెప్పటం జరుగుతుంది. సో ఇవన్నీ విషయాలను దృష్టిలో పెట్టుకునేసి బీసీ కమిషన్ రేపు రేపు విచారణ, మళ్ళీ తర్వాత twenty fifth twenty sixth B C commission ఆఫీస్లో కూడా స్టేట్ వైడ్గా బహిరంగ విచారణ ఉంటుంది. ఆ బహిరంగ విచారణ కా తర్వాత బీసీ కమిషన్ ప్రభుత్వానికి ఒక సమగ్రమైన నివేదిక ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు సమగ్ర కులాల సర్వే జరుగుతుంది రాష్ట్రంలో. నేను ప్రజలకందరికీ మనవి చేస్తూ ఉన్నాను, మీరు మనసుల్లో ఏది సంశయం పెట్టుకోకండి, మీరు అన్ని వివరాలు అన్ని వివరాలు ఇవ్వండి. మీరు అన్ని వివరాలు ఇస్తేనే కానీ మీరు బీసీ బీసీ A B C D కేటగిరీలో మీరు ఏ కేటగిరీలో వస్తారో అది తేల్చడం జరుగుతుంది. ఆ వివరాలు లేదనేది ఎవరు ఏమీ మీకు లాభం చేసే పరిస్థితి ఉండదు. కాబట్టి ఆల్రెడీ ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ వరకు అనేది వివరాల సేకరణ జరిగింది. మరో మరో రెండు మూడు రోజుల్లో అది హండ్రెడ్ కంప్లీట్ అవుతుంది. సమాజంలో ఏ వర్గం వారు ఎంత ఉన్నారో తెలుసుకునేసి ఆ ప్రకారంగా ఇప్పుడు పాపులర్ డిమాండ్ ఉంది, ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ కావాలనేసి. ఆ కల నెరవేరాలంటే ప్రజలందరూ సహకరించాలి. రాజకీయ పార్టీలు కూడా తమ రాజకీయ దీన్ని రాజకీయం చేయొద్దు. దీన్ని రాజకీయం చేయకుండా మీరు కూడా ఓపెన్ హార్టెడ్గా సహకరించాలని నేను వారికి విజ్ఞప్తి చేస్తాను. Thank you.
B C commission chairman గారు నిరంజన్ గారు, మిగతా సభ్యులు మహ మహబూబ్ నగర్ పట్టణంలో కలెక్టరేట్ ఆఫీస్లో బహిరంగ విచారణను చేస్తూ ఉన్నారు. మొత్తం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అనేక బీసీ సంఘాలు సంఖ్యాపరంగా ఎక్కువ మంది ఉన్న కులాలతో పాటు కొన్ని వందల మందే ఉన్న కులాలు కూడా వచ్చి వాళ్ళ సమస్యలను బీసీ కమిషన్ ముందుకు తీసుకొచ్చిండ్రు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక ప్రజాస్వామిక వాతావరణంలో ప్రణాళికాబద్ధంగా వీళ్ళందరి సమస్యలను కూడా విని రిప్రజెంటేషన్స్ తీసుకొని రేపు వారు ప్రభుత్వానికి ఇచ్చే రిపోర్ట్లో పొందుపరిచే అవకాశం ఉంటుంది. తెలంగాణ సమాజం అంటేనే అన్ని కులాల మతాల సమాహారం. ఈ తెలంగాణ పోరాడి తెచ్చుకున్న తెలంగాణ ఒక కుటుంబానికో లేదా కొందరు వ్యక్తుల చేతుల్లో అధికారం ఉంచడానికి కాదు. ఏ సబ్బండ వర్ణాలు వీధుల్లోకి వచ్చి అకుంఠితమైన దీక్షతోటి తెలంగాణ రాష్ట్రం కోసం అనేక సంవత్సరాలు పోరాడినరో అభివృద్ధి ఫలాలు, సంక్షేమ పథకాలు, ఉపాధి శిక్షణ కార్యక్రమాలు ఆ వర్గాల ప్రజలకు అందితేనే తెలంగాణ సార్థకత ఏర్పడుతుంది. కాబట్టే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కులగణన ఒకటి చేస్తాము, ఏ సంఖ్యలో ఎవరున్నారు, పేదరికంలో ఎవరు మగ్గుతున్నారు, వాళ్ళకు ఏ ఏ సంక్షేమ పథకాలు ఇవ్వాలి అని చెప్పి దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకురావాలని చెప్పి కులగణనకు శ్రీకారం చుట్టి బీసీ సంఘాల కోరిక మేరకు ఒక డెడికేటెడ్ కమిషన్ కావాలంటే ఆ డెడికేటెడ్ కమిషన్ను కూడా ప్రభుత్వం నియమించి వారి ద్వారా అన్ని కులాల వర్గాలకు సంబంధించిన వివరాలు సేకరించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈరోజు మా బీ బీసీ కమిషన్ ఆధ్వర్యంలో మొత్తం బీసీ కులాల సమస్యలను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే కార్యక్రమమే ఈరోజు జరుగుతున్న బహిరంగ విచారణ. మేము కూడా కూర్చొని ఆ కులాల సమస్యలను వినే అవకాశం నాకు దక్కింది. ఖచ్చితంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్క వ్యక్తి కోసమో ఏ ఒక్క కుటుంబం కోసమో పనిచేసే పార్టీ కాదు, ప్రభుత్వం కాదు. ఈరోజు తెలంగాణ ప్రజలందరికీ వాళ్ళ వాళ్ళ సమస్యలు విని దానికి ఒక పరిష్కార మార్గం వెతికే కార్యక్రమంలో భాగంగానే ఈరోజు బీసీ కమిషన్ బహిరంగ విచారణ జరుగుతూ ఉంది. మాకు నమ్మకం ఉంది, రాబోయే రోజుల్లో కొన్ని వందల కులాలు వాళ్ళ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాయి. దాంట్లో ఏవో కొన్ని మినహాయించి అమలు సాధ్యమయ్యే ప్రతి ఒక్క రిప్రజెంటేషన్ కూడా మేము పాజిటివ్ కోణంలో తీసుకొని వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తాం.
గత పది సంవత్సరాల్లో ఏదైతే అరాచక పాలన, ఒక కుటుంబ పాలన జరిగిందో దాన్ని రూపుమాపుతూ ప్రజాస్వామ్యబద్ధంగా అన్ని పార్టీలకు, అన్ని నాయకులకు, అన్ని కుల సంఘాలకు అవకాశం కల్పిస్తూ వాళ్ళ బాధను, వాళ్ళ హృదయ వేదనను, వాళ్ళ పడుతున్న కష్టాలను ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకొచ్చే ఒక మహా ప్రయత్నమే ఈరోజు ఈ బహిరంగ విచారణ. నాకు చాలా సంతోషంగా ఉంది. మహబూబ్ నగర్లో ఉన్న అనేక కుల సంఘాల పెద్దలు, అనేక కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్న యువత ఆ సమస్యలను తీసుకొచ్చి ఈరోజు నిర్భయంగా బీసీ కమిషన్ ముందు మాట్లాడుతున్నారు. ఇటువంటి స్వేచ్ఛ ప్రజాస్వామ్య వాతావరణం గత పది సంవత్సరాల్లో ఎక్కడా లేకుండే. ఈరోజు చాలా స్పష్టంగా ఎవరు ఏ సమస్య మీద మాట్లాడాలనుకున్నా ఆ సమస్య మాట్లాడడానికి వాళ్ళకి అవకాశం కల్పిస్తూ ఉన్నాం, అది నోట్ చేసుకుంటూ ఉన్నాం. భవిష్యత్తులో మన బీసీ కమిషన్ ఇచ్చే రిపోర్టును అనుసరించి ప్రభుత్వం కూడా ఖచ్చితంగా ఆ సమస్యకు ఒక శాశ్వతమైన పరిష్కారాన్ని వెతికే ప్రయత్నం మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేస్తుంది. ఈరోజు అనేక మంది సంఘాల నాయకులు ఇక్కడ వచ్చిండ్రు. తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే పాల్పంచుకున్నారో వాళ్ళతోటి మమేకమై ఆ రోజు ఉద్యమాల్లో ఉన్న అనుభవం మళ్ళీ ఈరోజు అవి కళ్ళకట్టినట్టు కనబడతా ఉన్నాయి. ఇటువంటి వాతావరణం కోసమే తెలంగాణ తెచ్చుకున్నాం. ఇటువంటి స్ఫూర్తిదాయకమైన ప్రజాస్వామ్యయుతమైన వాతావరణంలో తెలంగాణ అనేక అడుగులు ప్రగతిపథంలో నడవాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా మా చైర్మన్ గారు నిరంజన్ గారు యాభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నవాడు, ఎన్నో ప్రజా సమస్యలు కాంగ్రెస్ పార్టీ తరఫున రిప్రజెంట్ చేసిన వ్యక్తి, మొత్తం అన్ని సంఘాలను వాళ్ళ సమస్యలను ఆకలింపు చేసుకున్న వ్యక్తి. పొద్దుటి నుంచి రాత్రి దాకా వాళ్ళు చెప్పే సమస్యలన్నీ వింటున్నారు, నోట్ చేసుకుంటున్నారు, అధికారులతో నోట్ చేయిస్తున్నారు. అందరికీ రసాబసా కాకుండా ఒక పద్ధతి ప్రకారంగా టోకెన్లు ఇచ్చి వాళ్ళ రిప్రజెంటేషన్స్ తీసుకొని ఒక ప్రణాళికాబద్ధమైన విచారణను ఒక కోర్టు హాల్ ఎట్లయితే విచారణ చేస్తుందో అంతే విధంగా అంతే క్రమశిక్షణతోటి ఈ బహిరంగ విచారణ కార్యక్రమాన్ని నడుపుతూ ఉన్నారు. వారికి నిజంగా మా హృదయం లోతుల్లో నుంచి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. ప్రతి జిల్లాలో కూడా మా బీసీ మిత్రులందరికీ, కుల సంఘాల నాయకులకు, ప్రజాస్వామ్యవాదులకు, ఉద్యమకారులకు ఒక విన్నపం చేస్తూ ఉన్నాం. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. రాజకీయాలకు అతీతంగా మీ మీ కులాల వర్గాల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే ఒక మంచి సాధనం ఈరోజు మన బీసీ కమిషన్ బహిరంగ విచారణ. దీన్ని పూర్తిగా ఉపయోగంలోకి తీసుకొచ్చి ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ఒకవేళ ఈ జిల్లాలో మనం మిస్ అయితే పక్క జిల్లాకు వచ్చినప్పుడు అప్పుడు కూడా రిప్రజెంటేషన్స్ తయారు చేసుకొని మీరు వెళ్ళొచ్చు. పూర్తి స్వేచ్ఛాయుతమైన ప్రజాస్వామ్యమైన వాతావరణంలో కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన కొనసాగుతుంది అనడంలో ఇక్కడ బీసీ కమిషన్ బహిరంగ విచారణే ప్రబలమైన సాక్ష్యం అని చెప్పి మీకు తెలియజేసుకుంటాం.